శరత్ సార్ సిఎం గారు మాట్లాడుతాం మళ్ళీ సార్ ఆ శరత్ ఆ సార్ మీ కలెక్టర్ పేరు భారతి హోలికేరి అవును సార్ నేను ఇప్పుడు మీ కలెక్టర్ మాట్లాడినా నా విధాన సభలు కూడా మాట్లాడినా నువ్వు మీరు ఉందా ప్యాక్ చేయడానికి మీకు అవకాశం ఉందా అంటే ఇక్కడ నేను వేరే ఊరికి వెళ్ళి తీసి వేరే ఊరికి వెళ్ళాను బెల్లంపల్లికి బెల్లంపల్లి దాకా పోవాలన్నా అవును సార్ ట్రాక్ చేయడానికి అవును సార్ మీకు బెల్లంపల్లి ఎంత దూరం మీకు ఇరవై కిలోమీటర్ సార్ ఇరవై కిలోమీటర్లు పోవాలా అవును సార్ లేట్ అయితే అట్లా నువ్వు పోకు నువ్వు ఊళ్ళో ఉండు నేను కలెక్టర్ చెప్పిన కంప్లైంట్ లేకుండా పర్వాలేదు కంప్లైంట్ నువ్వు రాయి నా పేరు మీద రాసి దీనిలే పెట్టు ఈ దీనిలే మన వాట్సాప్ లో పెట్టు ఇప్పుడు ఇంతకుముందు నంబర్ ఇచ్చిన వచ్చిన సార్ ఆ నంబర్ ఫోన్ నెంబర్ కదా ఫ్యాక్స్ నంబర్ అది పెడితే నేను తీసేసుకుంటా మీ కలెక్టర్ వాళ్ళంటే ఇప్పుడు గంట రెండు గంటల మీరు వచ్చి యాక్షన్ తీసుకుంటే మీ భూమి మీకు ఇస్తారు మీకు రిస్టోర్ అయిపోతుంది థ్యాంక్ యూ చెప్పి పట్టుకోకూడదు సన్నాసి లాగా కాదు సార్ చెప్పేది నువ్వు పెట్టానికి కూడా మళ్ళీ పోస్ట్ పెట్టాలి తప్పకుండా సార్ పెట్టుడు కాదు తప్పకుండా పెట్టి కేసీఆర్ అతను మాట్లాడిన మాట్లాడితే రిక్వెస్ట్ చేసిండ్రు రేపటికి మళ్ళీ యుద్ధం లాగా యజ్ఞం లాగా చేయాలా ఈ అరాచకాలు అరికట్టడానికి పనిచేయాలి ఎక్కడ వాళ్ళు అక్కడ చెప్పిండ్రు అని ఆ పోస్ట్ కూడా పెట్టును తప్పకుండా సార్ అర్థమైందా తప్పకుండా సార్ నీ సమస్య కాగానే నువ్వు వంట ఇంత అందుకే ఇత జరుగుతుంది దోపిడీ ఇట్లా జరగద్దు అనుకుంటే మరి అందరు ఒకటి కావాలి కదా అవును సార్ ఆ చైతన్య వస్తేనే ఒత్తిడి నేను శ్రీకారం చూడుతున్నా జస్ట్ వెయిటింగ్ టు కంప్లీట్ దిస్ పార్లమెంట్ ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతుంది జంజెడ్ వ్యక్తి ఎలక్షన్ కమిషన్ హెడ్అర్ ఉంటారు ఉద్యోగం బ్యాన్ ఉంటుంది ఎక్కడొక్క మాట్లాడడానికి ఉండదు మాట్లాడడానికి ఉండదు అర్థమైంది కదా ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతుందంటే ఫ్రీ అయిపోతాయి అయిపోయినా మళ్ళీ ఇంకో దరిద్రం ఉంది జిల్లా పరిస్థితి కదా అది అయిపోవాలి అవి కూడా మే ఇరవై ఏడుకు ఫ్రీ అయితది జూన్ నుంచి పెడుతున్నాం ఇదంతా ఓకే సార్ ధరని సమస్య నా సమస్య కాదు మొత్తం రైతుల బాధ పోవాలి కదా అవును సార్ నీకు కూడా మా ఇంకో పది మంది చూసిన వాళ్ళ బాధ కూడా పోవాలి కదా అందుకోసము దాని ఏం చేయాలని బాగా ఆలోచన చేద్దాము జూన్ తర్వాత పోతుంది ప్రాబ్లమ్ అంతా నేను రెడీ చేసి పెట్టినా కానీ అప్పుడు ఏమైందంటే వీళ్ళు ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేస్తారు స్టైక్ చేస్తారు రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్తున్నాను చెప్తున్నాయి గప్పుడు మీ అడ్డు అంతా పండుకోవద్దు అర్థమైందా అర్థమైంది సార్ అప్పుడు లేచి మొత్తం చేత నుంచి ఎక్కడికక్కడ సరే ఈ పోస్ట్ల వారైనా పర్వాలేదు ఏదో ఒక రకంగా ఎక్కువ అక్కడ చేయాలి కదా చేయాలి సార్ మరి ఇది చేయకపోతే ఒక్కరు ఎట్లా కొట్లాడతారా ప్రజల కోసం చేసే పనులు ఈ అమాయకత్వాన్ని కదా వీళ్ళు లూట్ చేసి దాని మీద జరగాలంటే అందరు ఒకటి కావాలా అర్థమైంది కదా మీ సమస్య పరిస్థితి నువ్వు సైలెంట్ అయిపోతావు లేదు సార్ నేను మీరు చూస్తున్నారు సార్ పేజీ ద్వారా రైతులకు కొన్ని లక్షల మందికి నా వల్ల సహాయం చేస్తున్నా అది ఓకే అది ఓకే అట్లా చాలా మంది చాలా విషయాలు చేస్తున్నారు నేను ఏమంటున్నా అంటే పరమైన సమస్య ఎప్పుడైతే బట్టి నోటు మాడ మేము పోదు కదమ్మా పోతుందా పోదు సార్ పోదు పోవాలంటే మరి చాలా ఖచ్చితంగా సమాజం అంతా ఒకటి కావాలా ఒకటి కావాలా సార్ ఆ కావడానికి నేను చేస్తా జూన్ తర్వాత చేస్తా జూన్ తర్వాత ఇది ఒకటే కాదు ఇప్పుడు మున్సిపాలిటీ పర్మిషన్ డబ్బులు పర్మిషన్ ఇస్తారా మన గ్రామ పంచాయతీ చేస్తారా చెయ్యరు అంటే ఇప్పుడు బాధ అంతే కదా అంతే సార్ ఇప్పుడు నేను పంచాయతీరాజ్ చట్టం తెచ్చిన చాలా కఠినంగా ఉంది జూన్ తర్వాత మూడు నెలల్లో మీరు చూడబోతారు చాలా కొన్ని వేల మంది సర్పంచ్ పని సార్ నేను చెప్పిన పేపర్ల వచ్చింది టీఆర్ఎస్ పార్టీ ఆర్నే ముందు తీసమని చెప్పాను మరి చూసి చూసిన కరెక్టే ఇప్పుడు నువ్వు పెట్టిన ఒక పది మంది ఇట్టిన పేదవాలు అది పట్టించుకోవాలి సార్ చెప్పేది అంటే అట్లా నెగిటివ్ ఉన్న కూడా ఉంటారు వానికి ఏముంటది చెప్పు అని వానికి అన్ని అటాక్ అయితే వానికి జిమ్మదారి ఉందా బాధ్యత ఉందా ఇందాక పెడతా ఒక పోస్ట్ నేను కూడా పెడతా అది పెద్ద సమస్య నాలుగు లక్షలు టైప్ చేస్తే పోతేనే సార్ అంతే కదా అంతే ఏం చేస్తానో తెలియకుండా బాధ్యత లేకుండా పెట్టారు ఉంటారు వేదవాళ్ళు ఉంటారు సార్ ఇది ఎట్టి పిల్లలు ఉండరా ఉంటారు సార్ వానికి ఏముండదు జిమ్మదారి ఉండదు పాస్ ఉండదు ఏది పడుతుంది ఎవరిని పడితే వాళ్ళని సీఎం వాడే ఒక బోకు వాడు అని కదా అదే సార్ నేను మీ గురించి మంచి నాకు తెలుసు సార్ మీ గురించి ఇట్లాంటి ఈడియట్స్ కూడా ఉంటారు నువ్వు దీని తర్వాత పెట్టు నువ్వు పెడతా సార్ కొంతమంది ఇట్లా పెట్టింది మంచి పద్ధతి కాదు ఇది పనిచేసే వాళ్ళు కూడా గుర్తించే తెలుగు కూడా మనకు ఉండాలని పోస్ట్ పెట్టు అవును సార్ పెడతా సార్ అప్పుడే చేంజ్ చేస్తా లేకపోతే కాదు కదా సార్ సార్ ఒక్కటి సార్ సార్ ఇంత ఘోరంగా మోసం చేసాడు సార్ బీఆర్ ఆయనకి ఎలాంటి శిక్ష లేదు సార్ సస్పెండ్ చేస్తారు ఇప్పుడు నీ పద్యానం వరకు కలెక్టర్ మీ ఊరికి వస్తుంది బాబు జిల్లా కలెక్టర్ మీ ఊరికి వస్తుంది మొత్తం యాక్షన్ చేస్తారు ఒక్క విఆర్ఓ గారు కాదమ్మా మొత్తం వ్యవస్థ విఆర్ఓ వ్యవస్థ తయారైపోతుంది అదే సార్ కానీ ఈయన బాగా డైరెక్టర్ నుంచి బాగా డబ్బులు తెలియదు నీకు తెలిసి నీ ఒక్కరికి తెలుస్తుంది నీకు నాకు రోజు ఉంటది బాగా తెలుసా నీ బాధ నీకు తెలిసి నీకు తడిపిస్తాను ప్రతి ప్రతి ఊళ్ళో ఇదే కదా ఆ బాధలన్నీ పోవాలి కదా దానికోసం ఎక్కడోళ్ళు అక్కడ చైతన్యం కావాలా నేను నేను కాల్ ఇచ్చినప్పుడు ఏం చేయాలి జూన్ లో కాల్ ఇస్తా ఇచ్చినప్పుడు ఏం చేయాలి మీ బోర్డు అంతా ఎక్కడ రోజులు అక్కడ ఈ మెసేజ్ కానీ ఇంకోవాలా అర్థమైతుంది కదా రైతు సోదరులు అందరూ కూడా వార్తలు పోయేటట్టు గట్టి ప్రయత్నం చేయాలి ఇవి నువ్వు పోస్టు పెట్టిన చెప్పు సందర్భం కూడా వచ్చిన లేరత్ నీ ఒక్కరిని పోయిన సమస్య పోయినట్ట కాదు కదా మొత్తం రైతాంగం అసలు నేను ఏం చెప్తాను అంటే రైతు లోన్ కోసం కూడా బ్యాంకు అవసరం లేకుండా చేస్తున్నారు లోన్ కూడా పాడినకల్దే తోకదే ఏమి ఉండదు వాళ్ళ సైత ఉంటే మన భూమిలో ప్రతిరోజు ఏ గంటకు ఆ గంటకి అప్డేట్ అయితుంటది అవన్నీ పేపర్ వాళ్ళు అవన్నీ చూసుకుంటే వాటిని అప్రీయేట్ చేయరు నిశ్చయ మాత్రం తిట్టాలి కోపం అక్కడ కొన్ని వేరే పార్టీ వాళ్ళు దీనిలో వాళ్ళు ఎంటర్ అవుతారు ఇక ఇష్టం వచ్చిన కామెంట్ సోషల్ మీడియాలో దరిద్రం అయిపోయింది ముఖ్యమంత్రి మాట అనొచ్చా అనరాదని సంస్కారం కూడా లేదు ఎటువంటి మాట్లాడతారు ఎటువంటి పెడుతున్నారు దాంతోనే పాజిటివ్ రాదు కదా నెగిటివిటీ తప్ప పాజిటివిటీ ఏమిది అందుకోసము దీన్ని దీనినే పెట్టిప్పుడు ఏది నీ కంప్లైంట్ సేమ్ నీ సైట్ నే పెట్టు గాలి పికఅప్ చేసి ఆ సెక్రటరీ పంపుతా మధ్యాహ్నం రూపాయలు పని అయిపోతుంది దాని తర్వాత మళ్ళా కూడా పెట్టు థ్యాంక్స్ చెప్పుకుంటూ పెట్టు అప్పుడు అప్పుడు ప్రచారం చేద్దాం నేను ప్రచారం ఇట్లా కాదు రేపటికి కూడా రేపు ఈ పద్ధతిలో గవర్నమెంట్ స్టెప్ తీసుకోబోతా ఉంది ఆల్రెడీ పేపర్లో చాలా సార్లు వచ్చింది ధరని వెబ్సైట్ రాబోతా ఉంది అప్పుడు మొత్తం రైతాంగం ప్రజలు యువకులు అంతా చైతన్యంగా కూడా దాన్ని అమలు చేసుకోవాలి పెట్టాలి అర్థమైంది కదా రైట్ నేను టచ్ లో ఉంటాను ఇతను మళ్ళా కూడా నువ్వు మధ్యాహ్నం వరకు అయిపోతుంది ఇది అయిపోయిన తర్వాత కూడా నువ్వు థ్యాంక్స్ చెప్తే మళ్ళీ కూడా పోస్ట్ పెట్టు ఓకే సార్ తప్పకుండా రైట్ ఓకే థ్యాంక్ యూ సార్ ఓకే చూస్తున్న ప్రేక్షకులందరికీ మీరంతా ఈ యూట్యూబ్ ఛానల్ ఫిల్మ్ జల్సాని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి కామెంట్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి చూస్తున్నానండి ఫిల్మ్ జల్సా Hi, this is Srinivas Reddy. Please subscribe Film Jalsa. Hi, this is Sasha Chetri. Please subscribe to Film Jalsa for all latest Tollywood news.